నాకే పెట్టామా వీడియోలో బాగా తీసినావు. నాకు రెండే పెట్టా, ఈ వెంచర్ కూడా పెట్టా బండలు. పోతున్నావా? లేకపోతా
స్థలం మాదనే వాళ్ళు ఇప్పుడు అంత మ్యానిపులేట్ చేస్తారు.
అన్నీ ఇవేనా అప్పుడే
ఇప్పుడు ఏం చేస్తాము, హై పిచ్లో జరుగుతుంది అంతా. ఎవరు ఉండరు బయటికి, కంప గురించి పూర్తి ఇప్పిస్తారు.
ఉన్నాడా?
చూడండి సార్, మేము అప్పో సప్పో చేసి పది రూపాయలు వడ్డీలు తెచ్చుకొని బండాలు చేసి నాటుకుంటే ఇట్లా పగలగొట్టి ఇంత దౌర్జన్యం చేసి అన్యాయం చేసిపోతే మేము ఏం గతి కావాలి సార్ దళితులము?
శిల్లాపల్లలో వేసి పగలగొట్టినారు.
దాంట్లో పట్టాలు ఇచ్చిన భూముల్లో వీళ్ళు వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం అని చెప్పి రాజకీయ బలము అండదండలు, సిఐ గారు అండదండలు అని చెప్పి బండలన్నీ పగలగొట్టి ఇంత అన్యాయం చేసినారు సార్ మమ్మల్ని. ఏం చేయాలి? మేము వడ్డీలు ఎట్లా కట్టుకోవాలా, బండలు ఎట్లా తోలుకోవాలా? దాదాపుగా రెండు రోజులు బండలు పగలగొట్టినారు సార్. అన్ని అక్కడ జేసీబీతో దుబ్బేసినారు అన్ని.
ఇది ఎప్పుడు జరిగింది?
సార్ సార్ రెండు రోజులు అయింది సార్.
ఎన్ని రోజులైంది జరిగేది?
నిన్న దాసన్న గారు నిన్న ఏదో ఒంటికాల కోర్టుకు పోవడం వల్ల ఇది మా కొంత సమాచార లోపం వల్ల అందరు రాలేకపోయినాం. కానీ నిన్న మొన్న రాత్రి నుంచి ఇదంతా ట్రాక్టర్లు పెట్టి దున్నేసి ప్రొక్లైన్లు తెచ్చి
వాళ్ళు ఏమంటున్నారంటే మేము పగులే పోలీసు వాళ్ళతో క్లీన్ చేయించాము, అప్పుడు ఎలా అడుగుతున్నారు వాళ్ళు. మీరు ఎందుకు రాలేదు అప్పుడు?
అప్పుడు అదే సమాచార లోపం. ఇప్పుడు అందరూ ఒకసారి రావాలంటే.
ఓబులమ్మ.
ఏం జరుగుతుందమ్మా ఈడ?
ఇక్కడ వచ్చేసి పదహైదేళ్ళు పదహారు ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉండాము. మాకు ఆల్రెడీ పట్టాలు ఇచ్చారు. ఆర్డిటి వాళ్ళకి కానీ మేము మాట్లాడింటే మీకు అమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పారు అన్నతో. కానీ అన్నగాని మాకేదో సాయం చేస్తున్నాడు. మా నోట్లో దుమ్మేసి మాది కానీ ఆక్రమించుకోవాలని ఉన్నారు పెద్దవాళ్ళు. కానీ వాళ్ళకు మేము తగలలేమనే కదా ఇటు చేస్తుండేది, పేదల మీద నోటి మీద కొడుతుండేది. కానీ మా ప్లాట్లు మాకు కావాలని కోరుకుంటున్నాం మేము.
అవునా? ఇప్పుడు ఎవరు ఆధ్వర్యంలో ఇస్తున్నారమ్మా మీకు ఈ ప్లాట్లు?
ఎంఆర్పిఎస్ దాసన్న గారు, కృష్ణ మాదిగన్న మాదిగి కృష్ణ అన్న గారు కానీ హెల్ప్ చేస్తున్నారు మాకు.
ఏం పేరమ్మా మీ పేరు?
మా పేరు ఓబులమ్మ.
అవునా? మీకు స్థలాలు లేవమ్మా?
మాకు ఇండ్ల ప్లాట్లు ఏమి లేవు, ఎక్కడ సెంటు భూమి లేదు. ఇదే మాకు ఆధారం, ఇది తప్ప మాకు ఏది లేదు. కూలి పోతే చేసుకొని తినాలో, లేకుండా లేదు అంతవరకే.
సాధిస్తాం సాధిస్తాం కృష్ణ మాదిగ గారి ఆశయాలను. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ నలభై ఏడు సార్ నంబర్లో ఆక్రమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, నలభై ఏడు సార్ నంబర్లో దళితులకు ఇచ్చిన ప్లాట్లను ఆక్రమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, మాదన్నను వెంటనే, లింగమయ్య గారిని వెంటనే, నాగన్న గారిని వెంటనే, అదేవిధంగా అర్జునప్ప గారిని వెంటనే, అర్జునప్ప గారిని వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, దళితులకు ఇచ్చిన ప్లాట్లను రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, దళితులకు ఇచ్చిన దాన్ని ఆక్రమించుకుంటున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, దళితులకు ఇచ్చిన ప్లాట్లను రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైన మాదన్న గారు, లింగమయ్య గారిని వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైన అర్జునప్ప గారు అలియాస్ మల్లికార్జున గారిని వెంటనే.